ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మొదటి పక్షం అనగా ఒకటవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు జరుగు గోచార ఫలితములు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా తీసుకున్నట్లయితే రాశిని శని భగవంతుడు మీనరాశిలో ఉన్నారు. రాహువు శుక్రులు వచ్చేసి ఈ యొక్క కుంభరాశిలో ఉన్నారు. నెక్స్ట్ రవి కుజులు వచ్చేసి ఈ యొక్క మకర రాశి సంచారం చేస్తున్నారు. అలాగే బృహస్పతి వచ్చేసి మిథున రాశి, చంద్రుడు వచ్చేసి కర్కాటక రాశి, కేతు వచ్చేసి సింహరాశిలో సంచరిస్తున్నారు. అలాగే మనకు మొదటి పక్షంలో మూడో తేదీన కుంభంలోకి బుధుడు వెళ్తాడు. అలాగే ఐదవ తేదీ కుంభంలోకి శుక్రుడు వెళ్తాడు. పదమూడవ తేదీ ఈ పక్షాంతంలో రవి కుంభంలోకి వెళ్తాడు, మద్రం ఈ యొక్క మకర రాశి వదిలి. ఈ విధంగా మనకు గోచారం ఉంది కాబట్టి ఈ యొక్క సింహరాశి సింహలగ్నం, సింహరాశి సింహలగ్నం వారికి మీకు వచ్చేసి మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒక పాదం కలిపి ఈ యొక్క సింహరాశి సింహలగ్నం కిందికి వర్తిస్తుంది. సింహరాశి సింహలగ్నం వారికి పట్టిందంతా బంగారం అవుతుంది. రాశిలో ఉన్నటువంటి కేతు అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ కూడాను ఆయన ఇచ్చే సహకారం చాలా బాగుంటుంది. బాగా భక్తి భావాలు పెరిగిపోతూ ఉంటాయి, తీర్థయాత్రలు చేస్తారు, అన్ని రకాలుగా మీకు ముందుండే అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తుంది. చంద్రుడు వ్యయాధిపతి వ్యయంలోనే ఉన్నాడు, చక్కగా ఉంటుంది. మాతృమూర్తి నుండి శుభవార్తలు వింటారు. మిమ్మల్ని మీరు పైకి తీసుకొచ్చుకోవటానికి మీ స్వయం కృషి మీకు ఎంతో సొసైటీలో ఫేమ్ తేవటానికి ఉపయోగపడుతుంది. అలాగే మీకు పాలిటిక్స్ రంగంలో ఉన్న వారికి సింహరాశి సింహలగ్నం వారికి కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి. అలాగే బుధుడు వచ్చేసి కూడా మీకు రెండో ఇంటి అధిపతి, లాభాధిపతి, ఈయన కూడా మీకు పని సప్తమ కేంద్రంలో ఉన్నాడు. రవి ఏమిస్తే అది ఇస్తాడు. బిజినెస్లో దూసుకెళ్తారు. సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది, బిజినెస్ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది. గోల్డ్ వ్యాపారస్తులకు చక్కని ఆ యొక్క మార్గం ఏదైతే ఉంటుందో కొన బిజినెస్ పెరగాలని కొన్ని ప్రయత్నాలు మీరు ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల అనంగా కొంచెం మీరు మార్పులు చేర్పులు తెసు తెచ్చుకున్నారంటే మీకు ఆ వ్యాపారంలో కూడా కొంచెం స్థిరత్వం ఏర్పడుతుంది. నెక్స్ట్ అటవీ శాఖలలో పనిచేసే వారికి కూడా కొంచెం ఆదాయం పెరగటము, ఉద్యోగంలో మార్పులు రావటం ఇవన్నీ జరిగే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. శని భగవంతుడు వచ్చేసి మీకు అష్టమంలో ఉన్నాడు. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మధ్య మధ్యలో కొన్ని ఇబ్బందులు ఏర్పడినప్పటికీ మిమ్మల్ని మీరు ప్రోత్సాహకరంగా ముందుకు నడిపించుకోగలరు. ఆ శక్తి మీకు ఉంటుంది. ఈ యొక్క SIMHA RASI సింహలగ్నం వారికి బృహస్పతి మీకు రాహంలో యొక్క లాభంలో ఉన్నాడు. పంచమాధిపతి, అష్టమాధిపతి, చక్కని జీవితం. పంచమాధిపతి అంటే పిల్లలకు మీరు ఏది చేయాలనుకుంటున్నారో, పెళ్ళి కాని వారు మీకు వివాహం గురించి ఆలోచన ఉందో అవన్నీ సవ్యంగా జరగటానికి బృహస్పతి తోడ్పడతాడు. గురువారం నియమాలు పాటించండి, రావి చెట్టు ప్రదక్షిణలు చేయండి. శక్తి ఉంటే ఈ యొక్క జాతకం చేయించుకుని శాంతులు చేయించుకున్న తర్వాత గానగాపురం వెళ్ళి అక్కడ దత్తాత్రేయ స్వామి నదిలో, ఆ భీమా నదిలో స్నానం చేసి చక్కగాను ఆ భగవంతుని దర్శించుకొని ఆ నైట్ అక్కడే ఉండి భిక్ష తీసుకొని మూడు ఇల్లు ఆ ఆహారమే స్వీకరించి నిద్ర చేయాలి. ఒకవేళ మూడు ఇళ్ళల్లో భిక్ష దొరకలేదంటే ఆ రోజుకు కాలక్షేపం మంచినీళ్ళతో సరిపెట్టుకోగలగాలి. స్వస్తి.